Hello guys, Mirai trailer ఎలా ఉంది తెలుసుకుందాం. కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ట్రైలర్ మాత్రం ఇక డైరెక్టర్ వచ్చేసి కార్తిక్ ఘట్టమనేని, ఇక హీరో వచ్చేసి తేజ సజ్జ, విలన్ పాత్రలో మంచు మనోజ్, హీరోయిన్ వచ్చేసి రితికా నాయక్, అదేవిధంగా ఫీమేల్ లీడ్ గా కీలకమైన పాత్రలో శ్రియా సారన్ గారు గిట ఈ చిత్రంలో నటిస్తున్నారు. చాలా రోజుల తర్వాత సినిమా కథ మీద క్లారిటీ వచ్చేసింది. కానీ అంతగా క్లారిటీగా తెలుసుకోవాలంటే సెప్టెంబర్ 12కి థియేటర్లో వెళ్ళి చూడాలి. అంగరంగ వైభవంగా 7 లాంగ్వేజెస్లో సినిమా రిలీజ్ కాబోతుంది. ఇక ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ చూస్తుంటే బాహుబలి గిట పనికి రాదు. నిజంగా చాలా ఫ్రెష్గా చాలా క్లారిటీ విఎఫ్ఎక్స్ పని జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా చూస్తుంటే నిజంగా నిజంగా థియేటర్కి వెళ్ళి ఎప్పుడెప్పుడు చూడాలా అనిపించేలాగా అనిపిస్తుంది నాకు. అదేవిధంగా మంచు మనోజ్ గారికి ఈ సినిమాలో పర్ఫెక్ట్ రోల్ దొరికిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తన యాక్టింగ్కి నెక్స్ట్ లెవెల్ వైబ్ కనిపిస్తుంది ట్రైలర్లో నాకు మాత్రం. అదేవిధంగా ట్రైలర్ని కనీ విని స్థాయిగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే టీజర్లో నేను చూసిన ప్రకారంగా అయితే అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు నాకు ఈ సినిమా మీద. అదేవిధంగా సినిమా ట్రైలర్ ఈ విధంగా ఉంటుందని గిట్ట నాకు తెలియదు. ఆఫ్టర్ సీయింగ్ ట్రైలర్ నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్ వైబ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. నిజంగా ట్రైలర్ చాలా చాలా బాగుంది. సినిమా కథ విశేషానికి వచ్చేసి మిరాయ్ అనే స్టిక్ మీద నడుస్తుంది. అదేవిధంగా తేజ సజ్జ గారు ఆ మిరాయ్ స్టిక్ని ఎలా తీసుకొని ఎలా కాపాడతాడు అనే పాయింట్ మీద సినిమా కథ అనే నడుస్తుంది అనిపిస్తుంది. ట్రైలర్లో ఆ విధంగానే కనిపిస్తుంది. అలాగే సినిమా కథ గిట్ట ఇదే ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ ఏం జరగబోతుందో సెప్టెంబర్ 12కి థియేటర్లో వెళ్ళి చూస్తాను. సినిమా పాన్ ఇండియా స్థాయిగా రిలీజ్ కాబోతుంది. నిజంగా చాలా చాలా రోజుల తర్వాత శ్రియా గారిని గిట ఈ సినిమాలో చూస్తున్నాను. థియేటర్లో శ్రియా గారిని గిట చూడబోతున్నాను. అదేవిధంగా మంచు మనోజ్ గారి నిజరూప రాక్షసుడిని ఈ సినిమాలో చూడబోతున్నాను అనిపిస్తుంది. బట్ నిజంగా చెప్తున్నా, మిరాయి సినిమాలో మన హీరో తేజ సజ్జ గారి యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. హనుమాన్ సినిమా కన్నా ఈ సినిమా చాలా చాలా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. And VFX, editing, direction work క్లియర్గా ఉంది. డైరెక్షన్ అయితే క్లియర్గా ఉంది. ట్రైలర్ వచ్చేసి 3 minutes 7 seconds ఉందని చెప్పుకోవచ్చు. నాకైతే క్లియర్గా నచ్చింది ట్రైలర్, చాలా చాలా నచ్చింది. టీజర్లో మనం ఏ విధంగా అయితే హనుమంతుడు నడుస్తున్న కాళ్ళ అడుగులు కనిపించాయో ఈ ట్రైలర్లో శ్రీరామచంద్రుడిని చూశామని చెప్పుకోవచ్చు. మిరాయి సినిమాలో ఒక భక్తిగా చూపించబోతున్నారు శ్రీరామచంద్రుడు. అదేవిధంగా హనుమంతుడు చాలా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు మాత్రం. రాముడు ఎంట్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్గా థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తుంటే థియేటర్ చినిగిపోతుంది. థియేటర్లో హనుమంతుడు వచ్చే ఎంట్రీ మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడం ఖాయం, థియేటర్లో చినిగిపోవడం ఖాయం, థియేటర్ మొత్తం హౌస్ఫుల్ ఉండడం ఖాయం అని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, టీజర్ కన్నా ట్రైలర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ గురించి అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నేనైతే. చాలా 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 నచ్చేసిందని చెప్పుకోవచ్చు ట్రైలర్ మాత్రం. నిజంగా ఈ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
పాన్ ఇండియా ట్రైలర్గా ఉంది. నిజంగా పాన్ ఇండియా ట్రైలర్గా ఉంది. 7 లాంగ్వేజెస్లో రిలీజ్ కాబోతుంది. ఈ ట్రైలర్ చూసారా? మరి మీ అందరికీ ఎలా అనిపించింది? ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అదేవిధంగా సినిమాకి ఎంతమంది వెళ్తున్నారు సెప్టెంబర్ 12కి ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, అదేవిధంగా నా మాటలు మీ అందరికీ ఎలా అనిపించాయి ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. మరి ఇంకెన్ని అప్డేట్స్ చేసుకుని జై హింద్.